నమస్తే. ఈరోజు డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ ఆల్ టైమ్ కనిష్టానికి పడిపోతుంది. దీంతో చాలామందిలో ఒక రకమైనటువంటి ఆవేదన అనేది స్టార్ట్ అయింది. ఇదంతా మన తప్ప లేక వెనుక ఇంకేదైనా పెద్ద కారణం ఉందా అనేది చాలామందికి ఈ అనుమానం ఉంటుంది. మొత్తానికి సంబంధించినటువంటి ఈ విషయం మీద ఈ వీడియోలో రూపాయి పతనానికి అసలు కారణాలేంటి, దీనికి పరిష్కారం ఏంటి అనేది ఇక్కడ తెలుసుకుందాం. ప్రస్తుత పరిస్థితి ఏంటో చూద్దాం. గత కొన్ని నెలల నుంచి రూపాయి మీద విపరీతమైన ఒత్తిడి అనేది ఉంది. భారతదేశ ఆర్థిక అభివృద్ధి గణాంకాలు బాగానే ఉన్నప్పటికీ డాలర్తో పోలిస్తే రూపాయి విలువ నిరంతరం తగ్గుతూనే ఉంది. విదేశీ పెట్టుబడిదారులు మన మార్కెట్ల నుండి వేల కోట్ల రూపాయలను వెనక్కి తీసుకుంటున్నారు. మరోవైపు మన దేశానికి అవసరమైనటువంటి చమురు, ఆయిల్, బంగారము దిగుమతి చేసుకునే వారికి డాలర్లు చాలా అవసరం ఉంటుంది. ఆ అవసరం అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇక రూపాయి ఎందుకు పడిపోతుంది? దీనికి మూడు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, బలమైన అమెరికన్ డాలర్ దిగుమతుల భారం. రెండవది Trade deficit. సో మొదట చూస్తే అమెరికా కేంద్ర బ్యాంకు వడ్డీ రేట్లను పెంచడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ఇండియా వంటి దేశాల నుంచి డబ్బు తీసేసి సురక్షితంగా ఉంటుందని అమెరికా బాండ్లను, స్టాక్స్లలో వాళ్ళంతా డబ్బులు పెడుతున్నారు. ఇక మనం వాడే పెట్రోల్, డీజిల్, బంగారం, ఎలక్ట్రానిక్స్ మరియు మిషనరీలో ఎక్కువ భాగం మనం విదేశాల నుంచే కొంటున్నాం. వీటి ధరలు పెరిగినప్పుడల్లా మనం ఎక్కువ డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. దీంతో డాలర్లకు డిమాండ్ మరింత పెరిగి రూపాయి విలువ తగ్గిపోతుంది. సో అలాగే మనం విదేశాలకు అమ్మే వస్తువుల కంటే అక్కడి నుండి కొనే వస్తువులే ఎక్కువగా ఉంటున్నాయి. ఆ ఇంపోర్ట్స్ వల్ల విదేశీ కరెన్సీకి ఎప్పుడు కొరత ఏర్పడుతుంది. సో ఇది మన తప్ప అస్సలు కాదు. అసలైన ప్రశ్న ఏంటంటే ఇందులో సామాన్యుల తప్పు ఏంటి? ఏం లేదు. నిజం చెప్పాలంటే సాధారణ పౌరుల తప్పు అస్సలు లేదు. అమెరికా వడ్డీ రేట్లు, యుద్ధాలు, అంతర్జాతీయ రాజకీయాలు, ఈ ముడి చమురు ధరలు, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి చేంజెస్. కానీ మనవంతుగా కొన్ని దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ అనేది మన దగ్గర కొన్ని ఉన్నాయి. మనం ఇంకా విదేశీ చమురు మీదనే, అంటే విదేశీ ఆయిల్ మీదనే డిపెండ్ కావడం, తయారీ రంగంలో వెనుకబడి ఉండడం వల్ల మనం బంగారంపై మనకున్నటువంటి అత్యంత ఇంట్రెస్టే ఇవన్నీ ఇలాంటి సంక్షోభ సమయంలో మనల్ని మరింత ఇబ్బందులకి నెడుతున్నాయని కూడా చెప్పొచ్చు.
మరి రిజర్వ్ బ్యాంక్ ఏం చేస్తుంది అని అంటే, ఇదేమి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమాత్రం చూస్తూ ఊరుకోవడం లేదు. రూపాయి విలువ మరీ దారుణంగా పడిపోకుండా ఉండటానికి తన దగ్గర ఉన్న డాలర్లను మార్కెట్లో అమ్ముతూ రూపాయిని స్టడీగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. అంతేకాదు, భూటాన్, నేపాల్, శ్రీలంక వంటి దేశాలతో రూపాయలతోనే వ్యాపారం చేసేలా ప్రోత్సహిస్తుంది. ప్రభుత్వం కూడా అనవసరమైన దిగుమతులను తగ్గించి ఎగుమతులను పెంచడానికే ప్రయత్నం చేస్తుంది. ఇక సోలార్, విండ్ పవర్ వంటి స్వదేశీ ఇంధన వనరుల మీదనే గవర్నమెంట్ దృష్టి పెడుతుంది. ఇక భవిష్యత్తులో కనుక రూపాయి బలంగా ఉండాలంటే మనం మూడు రక్షణ కవచాలనేటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఎక్స్పోర్ట్స్ని ఎక్కువ పెంచాలి. మేడ్ ఇన్ ఇండియా వస్తువులు ప్రపంచవ్యాప్తంగా అమ్ముడు పోవాలి. ఇక పెట్రోల్, డీజిల్ వాడకం తగ్గించి ఎలక్ట్రిక్ వెహికల్స్నే వాడకం అనేది ఆ వైపున దృష్టి పెట్టాలి. సో విదేశీ పెట్టుబడిదారులు మన దేశం మీద నమ్మకంతో ఉండేలా చూడాలి. అప్పుడే మన రూపాయి పతనం మన జేబులకు భారం కాకుండా ఎగుమతుల ద్వారా కొత్త ఉద్యోగాలను సృష్టించే అవకాశంగా మారుతుంది. కాబట్టి రూపాయి పతనం అనేది ఏదో ఒక ప్రభుత్వం లేదా ఒక పొరపాటు వల్లనో జరుగుతున్నది కాదు. ఇది ప్రపంచవ్యాప్త పరిస్థితులు మరియు మన దేశంలో దశాబ్దాలుగా ఉన్న లోపాల కలయిక వల్లనే ఇదంతా జరుగుతుంది. దీనికి నిందలు వేసుకోవడం కంటే సంస్కరణల ద్వారా మరియు తెలివైన నిర్ణయాలు చేయడం వల్లనే దీనికి పరిష్కారం దొరుకుతుంది. మరిన్ని వివరాల కోసం జనహిత టీవీని వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రూపాయి విలువ తగ్గడం వల్ల మీకు కలిగే ప్రధాన భయం ఏంటి? పెట్రోల్ ధరల, వస్తువుల ధరల, లేక మీ పొదుపు మొత్తం ఏమైపోతుంది అనేది కామెంట్స్లో మాకు తెలియచేయండి. నమస్తే.